శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 29వ అధ్యాయము 2వ వచనం బి భాగం. దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న యెడల ఎంత మేలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు తన ప్రజలను ఎల్లప్పుడూ కాపాడే దేవుడై ఉన్నాడు. ఆయన కంటికి కనురెప్ప ఎలా కాపాడుతుందో ఆ విధంగా కాపాడే సమర్థుడై ఉన్నాడు. దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషిస్తూ, నడిపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో అనేకమైన అపాయకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు ప్రమాదాలు జరగకుండా, ప్రాణాపాయము కాకుండా ఆయన భద్రపరిచే దేవుడై ఉన్నాడు. 121వ కీర్తనలో మనం చూడగలం. ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు అని సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి కాపాడ కలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి భయభక్తులతో ఆయన కొలుస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.